శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ధనుర్మాస వ్రత మహోత్సవాలు ఎంతో భక్తి శ్రద్ధలతో జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శనివారం మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు.
స్థానిక విఎస్ఆర్ అండ్ ఎన్వీఆర్ కళాశాల రోడ్లోని ఎర్రంశెట్టి గంగాధర్, ఎర్రంశెట్టి రమేష్ బాబు స్థల ప్రాంగణంలో శ్రీ ధనుర్మాస వ్రత ప్రయుక్త శ్రీ కృష్ణ దీక్ష మహోత్సవాలు భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు. శ్రీ శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ నెల పదహారో తేదీ నుండి ప్రారంభమై జనవరి పదమూడవ తేదీ వరకు జరగనున్న మహోత్సవాల్లో భాగంగా ప్రతిరోజు విశేష కార్యక్రమాలు జరుగుతున్నాయి. శనివారం ఉదయం నుండి శ్రీ శరణాగతి మండపం వద్ద విశేష పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆండాళ్ళ వ్రతం పదమూడవ రోజు ప్రాశస్త్యాన్ని శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి భక్తులకు వివరించారు. పరిసర ప్రాంత భక్తులు పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం తీర్థాన్న ప్రసాదాన్ని అందజేశారు. కార్యక్రమాల వివరాలను శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి తెలియజేశారు.
మన శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ ధనుర్మాస వ్రత మహోత్సవంలో పదమూడవ రోజు శనివారం సందర్భంగా శ్రీకృష్ణ పూజా కార్యక్రమాన్ని మన భక్తుల చేత జరిపించడం జరుగుతుంది. ఈరోజు వినాయక నగర వాసులు శ్రీ గోదా అమ్మవారికి చక్కని సారె సమర్పణ చేశారు. సారె సమర్పణ చేయటం వల్ల అమ్మ యొక్క కడుపు చల్లగా ఉంటే ఈ లోకం యొక్క అందరి యొక్క కడుపులు చల్లగా ఉంటే తల్లుల యొక్క కడుపులని చక్కగా ఈ సారె మహోత్సవాన్ని అద్భుతంగా నిర్వహించారు. మన ధనుర్మాస వ్రత మహోత్సవంలో ఎంతో వైభవోపేతంగా జరిగేటువంటి ఉత్సవాల్లో ఇది పదకొండవ సంవత్సరం మన తెనాలిలో శరణాగతి గోష్ఠి ట్రస్ట్ ఆధ్వర్యంలో జరగటం. ఇలాంటి కార్యక్రమానికి మన tenali పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి భాగవతోత్తములందరూ కూడా విచ్చేసి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. గోదాదేవి ఒక మాటే చెప్పింది, మనతో పాటు పది మందిని భగవత్ సన్నిధానాన్ని తీసుకువెళ్ళాలి, పది మంది యొక్క కుటుంబాలు బాగుండాలి, వారి కుటుంబాల్లో సిరి సంపదలతో తొలతూగాలని గోదాదేవి ఒక మంచి సూచనప్రాయంగా ఈ వ్రతాన్ని చేసింది కనుక మనందరం కూడా పాల్గొందాం.